ఓం శ్రీమాత్రే నమః. ఓం జై మహాలక్ష్మీదేవి నమః. Ugralinga Naranrusimha Swamy నమః. భక్తులందరి కోరిక మేరకు గుమ్మడికాయని ఎలా కట్టాలి, ఎప్పుడు కట్టాలనేది లాంగ్ వీడియో పెట్టడం జరిగింది. గుమ్మడికాయని ఆదివారం అమావాస్య వస్తే కట్టొచ్చు, లేదా ఊరికే ఆదివారం ఉన్నా కానీ కట్టొచ్చు, పౌర్ణమి రోజుల్లో కూడా కట్టొచ్చు. ఉదయం కడితే చాలా ప్రతిఫలాలు మంచిగా ఉంటాయి. ఈవినింగ్ అన్నప్పుడు కుదరనప్పుడు ఈవినింగ్ కట్టండి, ఏం పర్వాలేదు. అలాగే రేపు లక్ష్మీదేవి పూజలు కాబట్టి సోమవారం రోజు అర్ధరాత్రి 10 గంటల నుంచి అర్ధరాత్రి వరకు మనకి ధన్వంతరి మంత్ర జపం అనేది జరుగుతుంది. లైవ్ ప్రోగ్రామ్ అందరూ పార్టిసిపేట్ చేయండి, విజయవంతం చేయండి. ఈ ధన్వంతరి మంత్ర జపం, యంత్ర జపం వినడం వల్ల మీకు తెలియకుండా మీలో ఉన్న శరీరానికి తగ్గ అనేక రోగాలు, సమస్త రోగాలన్నీ నశింపజేసి అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది.